Hi friends, welcome to my channel. Joy చూడండి చక్కగా ఎలా రెడీ చేయించుకుంటుందో. ఇంతకీ ఏంటి ఇలా ఈ రెడీ చేయడం అనుకుంటున్నారా? జాయ్ యూరో కిడ్స్ స్కూల్లో నర్సరీ చదువుతుందండి. ఇవాళ krishnaastami కదా, సో స్పెషల్గా అమ్మాయిలు ఎలా రెడీ అవుతారు గోపికమ్మలాగా. సో మనం ఇప్పుడు జాయ్ని గోపికమ్మలాగా రెడీ చేసేస్తున్నాం. జాయ్కి లిప్స్టిక్ అంటే చాలా ఇష్టము. చూసారా ఎలా వేయించుకుంటుందో. వేయించుకోవడమే కాదు, చూడండి ఎలా ఉంటుందో లిప్స్ తోటి చక్కగా వేయించుకుంది. అప్పుడే నిద్ర లేచింది, అయినా సరే ఓపికగా రెడీ చేయించుకుంటుందండి. హాఫ్ అన్ అవర్ సేపు అలాగే రెడీ చేయించుకుంది పాపం. సో గోపికమ్మకి బొట్టు ఎలా పెట్టాలో నాకు తెలియదు. సో ఏదైనా మనకు తెలియకపోతే వెంటనే మనం యూట్యూబ్ చూసేస్తాం కదా. సో నేను అలాగే యూట్యూబ్లో చకచకా సెర్చ్ చేసేసి అలా బొట్టు పెట్టేశాను. అన్ని చుక్కలు పెడుతున్నప్పుడు కూడా దాన్ని కదలకుండా చక్కగా పెట్టించుకుందండి. జాయ్ ఓపికకి మెచ్చుకోవచ్చు. ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. సో తనకి తల మీద అవి పెట్టడానికి నా దగ్గర అయితే ఏం లేవు. సో అప్పటికప్పుడు నా దగ్గర ఇంతకుముందు తీసి పెట్టుకున్న చంపసారాలు అవి ఉన్నాయండి. సో వాటిని నేను అలాగా పాపడి బిళ్ళకి అటాచ్ చేసేసి అలా సెట్ చేశాను. బట్ అది చక్కగా చాలా బాగా సెట్ అయిపోయింది. పిల్లలకి మనం గోల్డ్ వేయలేం కదండి. సో నేను అందుకే అప్పుడప్పుడు తనకి యాంటిక్ పీసెస్ ఇలా సెట్స్ తీసి పెడుతూ ఉంటాను. సో చోకర్ కూడా అలాంటిదే. ఇవాళ అయితే కరెక్ట్గా అన్నీ సెట్ అయిపోయాయి అప్పటికప్పుడే.
నిలిచేనే కన్యామణి నీకోసమని గగనమే భువిపైకి
ఆ బుజ్జి జుట్టుకి ఇంకే ఎన్ని పిన్నులు వేసామో ఊడిపోకుండా ఉండడానికి. ఏదేదో మాటలు చెప్పేస్తూ ఉంది అలాగా.
చాలా జవ్వని పింకాలు బిడియాలు ఆ నల్లనయ్య చేత
నా దిష్టేలే తగిలే ఉందని చెప్పి అలా ముద్దు పెట్టుకుంటా ఉన్నాం మేము. చూడండి ఫైనల్ అవుట్లుక్ ఇలా వచ్చింది. సో మీ అందరికీ జాయ్ నచ్చిందా? అయితే ఈ వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends.